మిత్రులారా, మీరు చూసేటువంటి గిత్తలు ఈ ఆర్కే బుల్స్ వారి గిత్తలు. ఆ పగ్గం పట్టుకుని గిత్తను నడిపిస్తున్నటువంటి అతనే యజమాని. ఒక గిత్త పేరు వచ్చేసి లయన్, ఒక గిత్త పేరు వచ్చేసి సింహ. ఇవి ఎక్కడికి పోయినా ఫస్ట్ సెకండ్ ఖచ్చితంగా కొట్టేటువంటి గిత్తలు, మొనయాని గిత్తలు. సీనియర్ విభాగంలో ఎక్కడికి పోయినా ఫస్ట్ ప్రైజ్ కొట్టేటువంటి గిత్తలు అని అయితే చెప్తున్నారు మిత్రులారా. ఇక దాదాపు 23 క్వింటాల 40 కేజీలు ఉన్నటువంటి రాయిని అయితే 10 రౌండ్ల వరకు అంటే 2850 ఆ అడుగుల వరకు అయితే బాగానే ఫస్ట్ ప్రైజ్ అనేటువంటి సందర్భంలో వలపటి గిత్త అయితే జనికింది మిత్రులారా. దాన్ని మరి అర్రు నొప్పి లేచిందో ఏదో కారణమైతే కానీ అప్పటి వరకు ఫస్ట్ ప్రైజ్లో ఉన్నటువంటి గిత్తలు అయితే ఆ ఓనరు దీనికి సంబంధించినటువంటి ఆర్కే బుల్స్ యజమాని అయితే వాటి గిత్తల బాధను చూసి అయితే ఆట మధ్యలోనే ఇంకా టైం 5 నిమిషాలు ఉన్నా కూడా ఆట మధ్యలో నుంచి అయితే వెళ్ళిపోయాడు మిత్రులారా. అయినా కూడా ఏదో ఒక ప్రైజ్ అయితే వచ్చింది ఈ గిత్తలకు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ గిత్తలు అయితే మంచి ఫస్ట్ ప్లేజ్లో ఉన్నటువంటి టైంలో వల్పటి గిత్త జనకడంతోనైతే ఆట మధ్యలోనే ఈ గిత్తలు అయితే వెళ్ళిపోయాయి.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, పారిశ్రామికవేత్తల వారికి స్వాగతం, సుస్వాగతం. ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కోసం వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. డాపర్ గిత్త లైన్ ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి మీరే అందరినీ, అన్ని జతల వారిని మీరే ఎంకరేజ్ చేయాలి. చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. స్టేజీకి రావాలండి మీరు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉంది. గత సంవత్సరం రికార్డ్ 2635 అడుగుల 8 అంగుళములు. 2006 తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. పదే పదే చెప్తుంటే అతను ఎందుకు మైకి పక్కన మీద దిగండి, ఏంటది దిగమని చెప్తాం, అటు ఇటు కూడా దిగండి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా సింహ లైన్ జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు వాటి మీద దిగాలని చెబుతున్నాం, మళ్ళీ మీరు అవి పట్టుకుని ఊపుతున్నారు. 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గౌరవనీయులు కాకునూరి భాస్కర్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దల్ని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కాకునూరి భాస్కర్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారికి స్వాగతం, సుస్వాగతం.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి ఉన్నాయి. శ్రీ రాములమ్మ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి సారికారెడ్డి గారు, విజయనగర్ వారి జత రెడీగా ఉండాలి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అబ్బా, జరిగింది జరిగిందిరా.
హలో బాబు, మీరు ఎందుకయ్యా అది ఎక్కి అది మమ్మల్ని ఇబ్బంది పెడతారు? దగ్గర ఎస్ఐ గారు ఒక్కసారి వార్నింగ్ ఉండి మీకే బాబు చెప్పేది. ఆ మౌత్ మైకులో ఉన్న సార్ ఎందుకు చెప్పండి. నువ్వు వెళ్ళవయ్యా, అక్కడికి వెళ్ళు, కర్రలు తీసుకుని ఉంటున్నారు. ఒకసారి చెప్తే ప్రోగ్రామ్ అంతా మిస్ అవుతుందని జ్ఞానం ఉండాలి. మీ వల్ల ప్రోగ్రామ్ అవుతుందని ఇబ్బంది జరుగుతుందని కూడా లేదా? మీకు ఎన్నిసార్లు చెప్పలేదు ఎక్కొద్దని? కావాల్సినంత ప్లేస్ ఉంది. పదే పదే అవే ఎక్కుతారు ఎందుకు చెప్పండి ఆ స్తంభాలు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎదురుగా తప్పుకోవాలి, ఎక్కువ మంది వచ్చేసారు. మళ్ళీ 10 నిమిషంలో ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దెబ్బతీసిందిరా, దెబ్బతీసింది. ఫస్ట్ ప్రైజ్ వచ్చేది సరిపోదు.
6 రౌండ్ 1500 అడుగుల 1 నిమిషము 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు మళ్ళీ మైకుల దగ్గరికి ఎక్కారు. మీకు ఎన్నిసార్లు అన్నా చెప్పండి, మీకు ఉండదు.
మన గౌరవ శాసనసభ్యురాలు కోదాడ పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వేదిక మీద ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు, ఖాళీ చేయాలి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరేటి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ కాలనీ వద్ద రెడీగా ఉండాలి. 5 నిమిషాల్లో తీసుకురావాలండి. 5 నిమిషాల తర్వాత. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాల గౌరవనీయులు పెద్దలు మన ఈ బహుమతి దాతలు కర్ణాటక సైదిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. వారిని పంపించాలండి పోలీసు వారు విజ్ఞప్తి. కర్ణాటక సైదిరెడ్డి గారిని లోనికి పంపించాలండి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 8వ జత వారు బయలుదేరి రావాలి. 23 క్వింటాల 20 కేజీలు. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు.